అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం నాలుగవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన Thank you. రాశి వారు ఒక విషయంలో లాభపడతారు యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు వృత్తి వ్యాపార రంగాలలో మీ యొక్క పనితీరుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవరోధాలు తొలగన ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి అధికారుల నుంచి ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటి వారి మనోభావాలు దెబ్బతి జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తెలుగును ప్రారంభించబోయే పనిలో గొప్ప ఫలితాలను సాధిస్తారు మనశ్శాంతి లభిస్తుంది శుభ కార్యక్రమాలలో బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు ఒక విషయంలో లాభపడతారు ఓపికగా ఓపిక గా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది సమాజానికి ఉపయోగపడే పనులు చేపడుతారు ప్రణాళికల ద్వారా విజయాలకు దగ్గరవుతారు ప్రారంభించేటువంటి కార్యక్రమాలలో విఘ్నాల తొలగును తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది వివాదాలలో తలదోర్చవద్దు మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగును ఓర్పుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాదనలకు ఉండటం చాలా మంచిది ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు ప్రారంభించేటువంటి కార్యక్రమాలలో అదృష్టం వరిస్తుంది తోటి వారి సహాయ సహకారాలు అందిన అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలను తీసుకుంటారు స్థిర చిత్తంతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం సహకరిస్తుంది ప్రయాణాలు ఫలిస్తాయి భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సమయాలలో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు శుభయోగం ఏర్పడుతుంది అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీరు పనిచేసి రంగాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది ప్రారంభించబోయే పనులలో అనుకూలత ఏర్పడుతుంది పెద్దలను కలుసుకుంటారు నిర్ణయాలను అనుకూలంగా తీసుకుంటారు బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు మంచి ఫలితాలను సాధిస్తారు అవసరానికి ధనం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలు ఏర్పడడం మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడడం ఆర్థికంగా కూడా గతం కన్నా మెరుగుపడుతుంది బలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన మీరు చేకూరుతుంది మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి ఒక వ్యవహారంలో డబ్బు చేతికి లభిస్తుంది బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీ తీసుకుంటారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అదేవిధంగా ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సహిత ఏర్పడుతుంది ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు విలువైన అధికారులతో చర్చలు ఫలిస్తాయి వ్యాపారానికి పెట్టుబడులు అందిన ఉద్యోగాలలో అవరోధాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి విషయాలను గుర్తు తెచ్చుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్ట దైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్ళు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని